వస్తే pawan kalyan గారు ఏమంటారో నేనైతే చెప్పలేను.
రాజులు.
ముఖ్యమంత్రి బాధ్యతలు అయితే మాత్రం అప్పటికి చంద్రబాబు నాయుడు గారు అయితే ఇప్పుడు మొన్న అనవసరంగా అన్యాయంగా వేరే పార్టీ వాళ్ళు మరి లోపలేపించారు. వన్ సిఆర్ పర్సెంట్ సపోర్ట్ చేశారు pawan kalyan గారు నారా చంద్రబాబు నాయుడు గారిని. రాబోయే ఇరవై తొమ్మిదిలో కాబోయే ముఖ్యమంత్రి గారు
అంటే pawan kalyan గారు వచ్చే ఎన్నికల్లో ముఖ్యమంత్రి అవుతారా లేదా అంటే మీరేమంటారు?
హండ్రెడ్కి థౌజండ్ పర్సెంట్ రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలలో ముఖ్యమంత్రి అయ్యేది pawan kalyan గారే.
ఉమ్. అంటే అప్పుడు మరి చంద్రబాబు నాయుడు గారికి అబ్బాయి లా లోకేష్ కూడా ఉన్నారు కదా, వాళ్ళ సపోర్ట్ ఉంటుంది అంటారా ఈయనకి మరి?
ఇప్పుడు మొన్న అనవసరంగా అన్యాయంగా వేరే పార్టీ వాళ్ళు మరి లోపలేపించారు.
ఉమ్.
అప్పుడు ఈయన నిలబడి తీసుకొచ్చాడు కానీ ఎవరు నిలబడి బయటకు తీసుకురాలేదుగా ఆయనని.
ఉమ్.
ఈయన పోరాడారు, ఎక్కడ నొక్కాలో ఎక్కడ నొక్కాలో నొక్కితే అక్కడ బయటకు వచ్చారు చంద్రబాబు నాయుడు గారు.
ఉమ్.
అంతేగాని ఈయన ఫైట్ చేయబట్టే వచ్చారు కానీ నారా లోకేష్ గారు ఫైట్ చేస్తే రాలేదుగా.
ఉమ్.
లోకేష్ గారు ఫైట్ చేయలేదు,
అంటే లోకేష్ గారు కూడా ఫైట్ చేశారు అక్కడ, ఢిల్లీ ఢిల్లీ వెళ్ళారు, అవన్నీ తిరిగారు కదా. కా- అంటే మరి ఉమ్.
తిరిగినా కానీ రాలేదు కదా. ఇక్కడ ఎవరు చెయ్యాలో చేస్తే వచ్చింది.
అంటే pawan kalyan గారిని కాదనలేము, ఆయన బాగానే అంటే రోడ్డు మీద కూడా పడుకుని ఇంకా అసలు అలాంటి అలాంటి రచ్చ చేయలేదు ఆయన. చంద్రబాబు నాయుడు గారికి ఫుల్ హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ చేశారు, అందులో ఏం అనుమానం లేదు. మరి చంద్రబాబు నాయుడు గారు కూడా అంతే సపోర్టుతో ఈయనకి ఆ.
హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ కాదండి, థౌజండ్కి వన్ సిఆర్ పర్సెంట్ సపోర్ట్ చేశారు pawan kalyan గారు నారా చంద్రబాబు నాయుడు గారిని లోపల పెట్టినప్పుడు.
ఉమ్. pawan kalyan గారు ఒప్పుకుంటారా? పోనీ ఆయన ముఖ్యమంత్రి చేస్తారంటే చంద్రబాబు నాయుడు గారు అన్నా సరే లేదు లేదు మీరే సీనియర్ ఉండాలంటారా, లేకపోతే ఈయన ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపడతారంటారా?
వస్తే pawan kalyan గారు ఏమంటారో నేనైతే చెప్పలేను.
ఉమ్.
అప్పటికి చంద్రబాబు నాయుడు గారు అయితే ఇతనికే ఇవ్వచ్చు బాధ్యతలు, ముఖ్యమంత్రి బాధ్యతలు అయితే మాత్రం అప్పటికి చంద్రబాబు నాయుడు గారు అయితే pawan kalyan గారికి ఇచ్చేవి హండ్రెడ్ పర్సెంట్ థౌజండ్ పర్సెంట్ ఉన్నాయి ప్రస్తుతానికి.
రాజులు అంటే వచ్చే ఎన్నికల్లో కూడా pawan kalyan గారు చంద్రబాబు నాయుడు గారు కలిసే బీజేపీ కలిసే ఉంటాయంటారా?
కూటమి కూటమిగానే ఉంటుంది, వీళ్ళు ఇలాగే రాణిస్తారు, ఇలాగే చేస్తారు.
ఉమ్.
కానీ ఏంటంటే ఇక నెక్స్ట్ సీఎం అయితే మాత్రం
ఉమ్. పవన్ ఉమ్.
కొణిదెల pawan kalyan
అంటే అప్పుడు ఆయన మొట్టమొదటిగా ఈ ఆహా.
గారు. కళ్యాణ్ అని చెప్పకూడదు, మళ్ళీ కొట్టొద్దు సార్, నన్ను కొట్టొద్దు సార్, pawan kalyan గారు నన్ను కొట్టొద్దండి, మీరే నెక్స్ట్ రాబోయే ఇరవై తొమ్మిదిలో కాబోయే ముఖ్యమంత్రి గారు శ్రీ pawan kalyan గారే.
లేదు అది బాగా దగ్గరగా ఉండదు. ఆ. ఈ లోపలనే ఎలక్షన్స్ వస్తాయంటున్నారు, ఇరవై ఏడులోనే రావచ్చు అనే ఒక డౌట్ కూడా ఉంది. అంటే అప్పుడు ఎలక్షన్కి వచ్చినా సరే ముఖ్య ముఖ్యమంత్రి pawan kalyan గారు అవుతారు. అంటే ఆయన త- తొలి సంతకం దేని మీద చేసే అవకాశం ఉందని మీరు అనుకుంటున్నారు?
ఉప అప్పుడు ఉన్న పరిస్థితులను బట్టి, అప్పుడు ఉన్న వీళ్ళు ఇచ్చిన హామీలను బట్టి, అప్పుడు వీళ్ళు ఇప్పటి నుంచి అప్పటి వరకు వీళ్ళు చేసిన రాజకీయాలని బట్టి, అప్ ఇప్పటి నుంచి అప్పటి వరకు వీళ్ళు అనుభవించిన కష్ట సుఖాలని బట్టి, వీళ్ళు తిరిగిన తిరుగుళ్ళను బట్టి, వీళ్ళు ప్రజల్లోకి ఎంతవరకు వెళ్ళాలో అంతవరకు వెళ్ళి వాళ్ళ బాధలు సాధకలు వాళ్ళ కష్టాలు సుఖాలు అన్నీ కాచి వడపోచిన దాన్ని బట్టి అప్పుడు ఇచ్చే హామీలు అప్పుడు ఇస్తారు.
ఉమ్. ఉమ్. ఆ, అంటే pawan kalyan గారు మోడీ గారితో చాలా లాయల్గా ఉంటారు. ఆయన అంటే మోడీ గారితో చాలా క్లోజ్గా ఉంటారు కదా, అంటే వాళ్ళు కూడా పవన్ కళ్యాణ్ గారిని సపోర్ట్ చేసే అవకాశం ఉందని అనుకుంటున్నారా మీరు? అంటే బీజేపీ కూడా పవన్ కళ్యాణ్ గారు ముఖ్యమంత్రి అంటే అడ్డు చెప్పే అవకాశం ఉందనుకుంటున్నారా లేదనుకుంటున్నారా?
అడ్డు చెప్పరు, అడ్డు చెప్పరనే నేను కూడా అడ్డు చెప్పరు. హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ అయితే అడ్డు చెప్పరు. ముఖ్యమంత్రి అతను అవుతాను అయ్యే ఉద్దేశాలు పవన్ కళ్యాణ్ గారి దగ్గర ఉంటే చంద్రబాబు నాయుడు గారు ఇక పవన్ నువ్వే తీసుకో ఈ ముఖ్యమంత్రి బాధ్యతలు అని చంద్రబాబు నాయుడు గారు చెబితే ఇక అక్కడ ఆయన కూడా వీళ్ళకే సపోర్ట్ చేస్తారు. ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు తీసుకునే ఉద్దేశం ఉండాలి. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారికి ఇంకొక ఆలోచన కూడా ఉంది నాకు. ఆయన ముఖ్యమంత్రి అయితే ఇలా ప్రజల్లో తిరగలరా, తిరగనిస్తారా? ఫస్ట్ ఇంకా సెక్యూరిటీ ఎక్కువ పెట్టి ప్రజల బాధకులు సాధకులు తెలియకుండా చేస్తారా? ఇప్పుడంటే ఉప ముఖ్యమంత్రిగా ఉండి ప్రతి కష్టాన్ని, ప్రతి బాధని, ప్రతి ఆడపడుచుని, ప్రతి తాతని, అవ్వని, అమ్మని, అన్నని, నాన్నని, చిన్న చితగా పేద బిక్కి అందరినీ కలిసి తిరిగి కనుక్కుంటున్నారు. ఆవిడ ముఖ్యమంత్రి గారు అయినప్పుడు కూడా ఇలాగే తిరిగి ఇలాగే చేస్తే ఇక అతనికి తిరుగులేని రాజకీయ నాయకుడు అవుతాడు. ఆ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మహటం లేని మహారాజు అవుతాడు.
అంటే జన సైనికులు చాలా కష్టపడ్డారు, ఆయన ఎప్పుడు విడిచిపెట్టలేదు, ఆయన ఆయనతోనే ఎప్పుడు ఉన్నారు. ఆయన ఓడిపోయినా గెలిచినా సరే పది సంవత్సరాలుగా జన సైనికులు ఉన్నారు. జన సైనికుల కోసం ఏమైనా చెయ్యాలి అంటే మీరు ఏం చేయాలని అనుకుంటారు? ఆయనకి ఏమైనా ఉద్యోగ అవకాశాలు కల్పించడం కానీ ఏదన్నా వారికి ఏం చేయాలని మీరు అనుకుంటారు?
వాళ్ళకున్న సమస్యలు ఇప్పుడు ఈ జన సైనికులు ఎవరైతే ఉన్నారో, ఎంతమంది అయితే ఉన్నారో ఫస్ట్ వీళ్ళల్లోకి వెళ్ళి ఈ జనసేన పార్టీ అధ్యక్షుడైనటువంటి పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు ఇతనికి ఉన్న సైన్యంలోకి వెళ్ళి వీళ్ళ బాధలేంటో, వీళ్ళ సాధకులేంటో, వీళ్ళ అవసరాలేంటో, వీళ్ళ కష్టాలేంటో, వీళ్ళకి రోడ్లు లేవా, హాస్పిటల్స్ లేవా, స్కూళ్ళు లేవా, ఇళ్ళు లేవా, లేకపోతే ఉద్యోగాలు లేవా, తినడానికి తిండి లేదా, ఇవన్నీ కనుక్కొని వీళ్ళకి సపోర్టుగా నిలిచి వీళ్ళకి చేయవలసిన అటువంటి వృత్తిపరంగా వీళ్ళకి కావాల్సినవన్నీ ఇప్పుడు నేను ఏమేమి చెప్పానో అవన్నీ కూడా చేశారంటే ఇక ఆయనను ఎప్పటికీ మరువరు, మరువ పోరు. పవన్ కళ్యాణ్ గారే వీళ్ళ ఇళ్లల్లో, వీళ్ళ గుండెల్లో స్థిరస్థాయిగా దేవుడుగా మిగిలి మిగిలిపోతారు.
అంటే వీళ్ళని వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు కూడా చాలా సహాయాలు చేసేవారు జన సైనికులు, పవన్ కళ్యాణ్ గారు కూడా. ఇప్పుడు అధికారంలోనే ఉన్నారు. వాళ్ళకంటూ ఒక ప్రత్యేకమైన టీంలా తయారు చేసి జనాలకి, అంటే ఇప్పుడు అప్పట్లో వాలంటీర్ వ్యవస్థ ఎలా చేసిందో ఇప్పుడు కూడా అలాంటి జన సైనికులతో ఒక ఒక సెపరేట్ వ్యవస్థలాగా ఏమన్నా పెట్టి చేస్తే బాగుంటుంది అంటారా ఆంధ్రప్రదేశ్లో? అంటే అంటే ఓన్లీ గవర్నమెంట్ అధికారులే కాకుండా వీళ్ళు కూడా బాధ్యత తీసుకుని ఇంకా ఏమన్నా చేస్తే బాగుంటుంది.
చేస్తే బాగానే ఉంటుంది. కా కాదు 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 జన సైనికులను పెడతాం కంటే కూడా ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు తిరుగుతున్నదే కరెక్ట్. ఎమ్మెల్యే కానీ, ఎంపీ కానీ, కౌన్సిలర్ కానీ, కలెక్టర్ కానీ, ఎస్పీ కానీ, మున్సిపల్ కమిషనర్ కానీ, ఎవరైనా కానీ ప్రజల్లో తిరగాలి, ప్రజల్లోకి వెళ్ళాలి. గల్లీ గల్లీ, సందు సందు, ఇల్లు ఇల్లు, మనిషి మనిషిని పట్టుకొని అమ్మ, అక్క, అన్న, తాత నీకేమైనా కష్టం ఉందా నాకు చెప్పు, నేను తీరుస్తానని వెళ్ళి అప్పుడు ఈ చెప్పినటువంటి హోదా హోందా ఉన్న పదవిలో ఉన్న వాళ్ళందరూ ఫస్ట్ ఒక ఎంపీ, తర్వాత ఆయన కింద ఉన్న ఎమ్మెల్యే, తర్వాత ఆయన కింద ఉన్న కలెక్టర్, తర్వాత ఆయన కింద ఉన్న పోలీస్ డిపార్ట్మెంట్, తర్వాత వాళ్ళ పక్కనే ఉన్నటువంటి కమ్యూ మున్సిపాలిటీ డిపార్ట్మెంట్, ఆ తర్వాత వార్డు కౌన్సిలర్స్, వీళ్ళందరూ వీళ్ళందరూ కూడా జనాలలోకి వెళితే జనాలలో బాధలు సాధకులు తెలుస్తాయి. వారంలో ఒక్క రెండు రోజులు తిరిగినా, వారంలో లేకపోతే నాలుగు రోజులు తిరిగినా ఇక ఆ రాష్ట్ర రాజకీయాలలో తిరుగులేని మగుటం లేని మహారాజుల్లాగా మన చంద్రబాబు నాయుడు గారే కానీ మన పవన్ కళ్యాణ్ గారే కానీ ఒక స్థిరస్థాయిగా నిలిచిపోతారు. కానీ దయచేసి నేను కోరుకునేది ఏంటంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులైనటువంటి చంద్రబాబు నాయుడు గారినే కానీ, ఉప ముఖ్యమంత్రులైనటువంటి పవన్ కళ్యాణ్ గారినే కానీ దయచేసి జనాలలోకి వెళ్ళండి అయ్యా, జనాల బాధలు కనుక్కోండి అయ్యా. ఇప్పుడు మన్యంలో ఎలా వెళ్ళి మీరు వాళ్ళ బాధలు సాధకులు అన్నీ కనుక్కొని వాళ్ళకి రోడ్లు, hospitals, schools, water and current అన్నీ ఎలా సప్లై చేస్తున్నారు, అలాగే జనాలలోకి వెళ్ళి తిరిగి కనుక్కొని ప్రతిదీ అడిగితే ఇక మిమ్మల్ని మించిన రాజకీయ నాయకులు లేరు, మిమ్మల్ని తన్ని వేరే వాడు గద్దె ఎక్కే అవకాశమే లేదని మీకు మరీ మరీ చెప్పుకుంటున్నాను.
అంటే ఈ వచ్చేసారి కూడా పవన్ కళ్యాణ్ గారే మళ్ళీ గెలుస్తారు, అదే ఇదే గవర్నమెంట్ అక్కడ ఉండే అవకాశం ఉందంటారు. హండ్రెడ్ పర్సెంట్.
పక్కా ఉంది, డౌట్ లేదు, దానిట్లో ఎటువంటి ఆలోచనలు లేవు, ఎటువంటి అనుమానాలు లేవు. ఎందుకంటే ఇప్పుడు చేస్తున్నటువంటి ప్రజలకు చేస్తున్న సేవే ఆయనని నెక్స్ట్ టైం నిలబెడుతుంది. పవన్ కళ్యాణ్ గారిని ఇప్పుడు ప్రజలకి ఎంత దూకుడు వ్యవహారంతో, ఎంత ఉరుకులు పరుగులు, తన బిడ్డ కోసం కూడా అంత పరుగులు ఉరుకులు తీయలేదు, తన అన్నదమ్ముల కోసం కూడా అంత పరుగులు ఉరుకులు తీయలేదు, తన కట్టుకున్న భార్య బిడ్డల కోసం కూడా అంత పరుగులు ఉరుకులు తీయలేదు, అందాక దేనికి తనను కన్న తల్లి గురించి కూడా అంత ఉరుకులు పరుగులు తీయలేదు. కానీ ఈ ప్రజల కోసం, ఈ ఈ ప్రజా జనారణ్యం కోసం అహర్నిశలు మాని, తిండి తిండి తిప్పలు మాని, ఎండనక వాననక రాయనక రప్పనక ఉరుకులు పరుగులు తీస్తున్నారు కనుక పవన్ కళ్యాణ్ గారు నెక్స్ట్ వచ్చేది కూడా ఇతనికే ఉంటుంది. పవన్ కళ్యాణ్ గారే వస్తారు.
అంటే మహిళల కోసం ఏమన్నా చేయాలంటే ఏం చేయాలని మీరు అనుకుంటారంటే పవన్ కళ్యాణ్ గారు?
మహిళల కోసం చేయాలంటే చాలా ఉన్నాయండి. కాకపోతే ఒక్కొక్క మహిళని వెళ్ళి అడిగితే ఆ మహిళ బాధ ఏంటి అనేది చెబుతుంది, ఆ మహిళ ఎటువంటి కష్టం పడుతుంది అనేది చెబుతుంది. ఉండడానికి ఇల్లు లేదా, తినడానికి తిండి లేదా, పిల్లలకి చదువులు లేవా, భర్త తాగుబోతువాడా, ఇవన్నీ, లేకపోతే తనకేదైనా చిన్న చిన్న వ్యాపారాలు కావాలా, చిరు ఉద్యోగినియా, ఇవన్నీ చెప్పుకొని తన బాధలు తను చెబుతుంది. మహిళ దగ్గరికి మీరు వెళ్ళి తనను ఒక చెల్లిగానో, ఒక తల్లిగానో, ఒక సహోదరిగానో, ఒక మీ బిడ్డగానో దగ్గరకు తీసుకొని అడగండి అయ్యా. అడిగితే మీకు తన బాధకులు సాధకులు అన్నీ చెబుతుంది. ఈసారి కా అలా మహిళలలోకి వెళ్ళి మీరు కనుక ఎంక్వైరీ తీస్తే ఈసారి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కాబోయే ముఖ్యమంత్రి గారు శ్రీ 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 కొణిదెల పవన్ కళ్యాణ్ గారే అని నేను బల్లగుద్ది చెబుతున్నాను.
Thank.